Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. డిసెంబర్ 25, 26, 27 తేదీల్లో మళ్లీ భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు మాత్రమే వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ రోజు నుండి కోస్తాంధ్రలో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని, రాత్రిపూట చలి తీవ్రత మాత్రం పెరిగే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. మళ్ళీ క్రిస్మస్కి 25 నుండి కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో విశాఖపట్నాన్ని ఆనుకుని కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం రాగల 12 గంటల్లో వాయుగుండంగా బలపడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావం కోస్తాంధ్రపై ఈ రోజు మధ్యాహ్నం నుండి తగ్గే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ వాయుగుండం యూటర్న్ తీసుకుని 22, 23, 24 తేదీల్లో బంగాళాఖాతంలోనే కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అది మళ్ళీ దక్షిణ కోస్తాంధ్రలో 25వ తారీఖున తీరం దాటే అవకాశాలు ఉన్నాయని, నెల్లూరు, చెన్నై సమీపంలో మళ్ళీ తీరానికి దగ్గరగా వచ్చే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మళ్ళీ దీని ప్రభావంతో డిసెంబర్ 25 నుండి ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు డిసెంబర్ 25, 26, 27 తేదీల్లో ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా డిసెంబర్ 25 నుండి మళ్ళీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన ప్రకాశం, చీరాల, బాపట్ల, పల్నాడు, గుంటూరు, మచిలీపట్నం, దివిసీమ, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, ఏలూరు ఈ ప్రాంతాల్లో మళ్ళీ డిసెంబర్ 25 నుండి క్రిస్మస్ రోజు నుండి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు ఉత్తర కోస్తా విషయానికి వస్తే ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు మళ్ళీ డిసెంబర్ 25 నుండి నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇటు బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం రాగల 12 గంటల్లో మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశాలున్నాయని, ఇది యూటర్న్ తీసుకుని బంగాళాఖాతంలోనే 3 రోజుల పాటు కొనసాగి డిసెంబర్ 25వ తారీఖున క్రిస్మస్ రోజు మళ్ళీ చెన్నై, నెల్లూరు మధ్యలో తీరం దాటే అవకాశం ఉందని, దీని ప్రభావంతో అటు తెలంగాణలో కూడా డిసెంబర్ 25 నుండి ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే డిసెంబర్ 25 నుండి మళ్లీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్న కారణంగా అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా రాత్రిపూట మినిమం 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే రోజుల్లో రాత్రిపూట చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని, ఉదయం పూట పొగమంచు కూడా ఉండే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ రోజు నుండి కోస్తాంధ్రలో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని, మళ్ళీ డిసెంబర్ 25 నుండి ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా మళ్ళీ ఈసారి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.